30 ఏళ్ళువచ్చినా మగవారికి పెళ్లిపై ఆసక్తి పోవటానికి గల 7 కారణాలు. 1. ఎక్కువ శాతం మగవాళ్లు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. వీరు పెళ్లి చేసుకున్నా కూడా తమ భాగస్వామిని బాగా చూసుకుంటారు అని గ్యారంటీ లేదు. అందుచేత తమ వల్ల వేరే వాళ్లు ఇబ్బంది పడకూడదని పెళ్లికి దూరంగా ఉంటారు. 2. పెళ్లైన జంటల వ్యవహారం చూసి చాలా మంది అది నచ్చక పెళ్లి చేసుకోవడం మానేస్తారు. ప్రస్తుతం సమాజంలో పెళ్లైన 2 నెలలకే విడాకులు తీసేసుకుంటున్నారు. అలాంటప్పుడు పెళ్లి ఎందుకు అనేది వీరి ప్రశ్న. 3. కొన్ని వ్యక్తిగత సిద్ధాంతాలు వ్యవహారానికి దూరంగా ఉంటారు. వీరికి ప్రేమ, పెళ్లి అంటే గిట్టదు. 4. ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా జీవించేవారు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు అవతలి వాళ్ళని అడగడానికి వీళ్ళకి ఈగో ఫీలింగ్ అడ్డు వస్తుంది. 5. మగవాళ్లలో చాలామంది మానవ సంబంధాలను నమ్మరు. రేపు పెళ్లి చేసుకున్న వ్యక్తి సరిగ్గా చూసుకుంటుందో లేదో అనే భావన వీరిలో ఉంటుంది. 6. కొందరైతే వివాహం తర్వాత వచ్చే ఇబ్బందులను ముందుగానే ఊహించేసుకుని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు. 7. తాము అందంగా లేము అని ఫీలింగ్ ఉన్నవారు కూడా పెళ్లి చేసుకోరు. పెళ్లి చేసుకుని ఇబ్బంది పడడం కంటే ముందే ఆగిపోవడం బెటర్ అనేది వీరి ఫీలింగ్.